అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ముందుగా లాల్ దర్వాజా అమ్మవారి దగ్గరికి వచ్చాం. ఇక్కడ భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. అందరూ మొక్కులు చెల్లించుకోవడానికి అమ్మవారి దగ్గరికి వచ్చారు. ఇక్కడ అమ్మవారు సింహవాహిని అమ్మవారిగా కొలువై కొలువై ఉన్నారు. ఇక్కడ నుంచి అమ్మవారు అందరినీ దర్శించుకుంటారు. భక్తులందరూ దర్శించుకోవడానికి అమ్మవారి దగ్గరికి వచ్చారు. అయితే దర్శనానికి పెద్ద క్యూ క్యూ లైన్ కూడా ఉంది. బోనాలు తీసుకెళ్లే వారికి సెపరేట్ క్యూ ఉంచారు. అండ్ దర్శనం కోసం వెళ్లే ప్రజలకు సెపరేట్ క్యూ ఉంచారు. మీరు చూసుకున్నట్టయితే అమ్మవారి దేవాలయం చక్కగా రూపుదిద్దబడింది. అమ్మవారు కూడా చక్కగా రూపుదిద్దబడినారు. దర్శనానికి వచ్చిన భక్తులతో మాట్లాడదాము. ఆ, చెప్పండి, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
ఆ, అమ్మవారు ఎలా అనిపించారు మీకు?
చాలా ఆనందంగా అనిపించింది.
ప్రతిసారి వస్తూ ఉంటారా?
ఆ, ప్రతిసారి మా చిన్నప్పటి నుండి ఇక్కడనే మేము పుట్టి పెరిగింది ఇక్కడే.
ఓకే, అయితే ఈ బల్కంపేట అమ్మవారు కానీ ఇక్కడ అన్ని బోనాలు దర్శిస్తూ ఉంటారా?
చేసుకుంటామండి.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది ఈ రోజు బోనం, ఆఖరి బోనం కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
సో మీరు చెప్పండి, బాబుతో సహా వచ్చారు.
చాలా మంచిగా చాలా మంది ఆలయ కమిటీ వాళ్ళు చాలా మంచిగా ఏర్పాటు చేసారు. ప్రతిసారి ఇలాగే ఈసారి కూడా మన హిందూ సనాతన ధర్మంలో అయితే బోనాలు చేస్తారో కేవలం హిందువులే చేస్తారు కాబట్టి చాలా మంచిగా జరుగుతున్నాయి.
సో ఇంకా ఇక్కడ ఏమైనా ఇంకేదైనా సదుపాయాలు ఉంటే బాగుండు అనిపిస్తుందా?
అమ్మవారి అందరూ కూడా గవర్నమెంట్ ట్రై చేస్తుంది.
Okay,
ఆ, తొందరలోనే భవ్యమైన ఆలయాన్ని చూస్తారు ప్రజలందరూ.
sure. Thank you so much అండి. Thank you. Happy Bonalu. ఇది భక్తులు కూడా చాలా ఆనందంగా దర్శించుకుంటున్నారు. ఇక్కడ సదుపాయాలు కూడా అన్ని జారిగా ఉన్నాయి. సో ఇంకొంచెం బాగా ఉంటే బాగుండు అని భక్తులు కోరుకుంటున్నారు. బట్ ఇక్కడ రద్దీ చూస్తుంటే కొంచెం అందరూ బాగానే ఉన్నారు. సదుపాయాలు కూడా బాగానే జరుగుతున్నాయి. పోలీస్ బందోబస్తు కూడా బాగానే ఉంది. చెప్పండి, దర్శనం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
అమ్మవారు ఎలా అనిపించారు? బట్ సౌకర్యాలు ఎలా అనిపించాయి ఇక్కడ?
అన్నీ బాగున్నాయి.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ నుంచి? మీరు ప్రాపరా లేకపోతే చూడ్డానికి వచ్చిరా?
చిన్న ఉన్నప్పటికి నుంచి వస్తున్నాను నేను.
ఓకే, అన్ని బోనాలు అటెండ్ అవుతారా?
అన్ని బోనాలు అటెండ్ అవుతాం.
దర్శనంకు కూడా క్యూ లైన్ లో ఉంది, ప్లస్ బోనాలకు కూడా సెపరేట్ క్యూ లైన్ మెయింటైన్ చేస్తున్నారు. సో దానివల్ల ఏమన్నా కొంచెం కిక్కిరిసిగా అనిపిస్తుందా?
ఏం లేదు, ఫ్రీగానే ఉంది.
ఫ్రీగానే ఉందా? సో దర్శనం ఎంతసేపట్లో జరుగుతుంది అంటారు?
ఒక వన్ అవర్ వన్ అవర్ అయితే.
వన్ అవర్ పడుతుంది. సో ఇది క్రూషియల్ క్వశ్చన్, అమ్మవారిని చూసినప్పుడు ఎట్లా అనిపించింది? అమ్మవారు ఎలా ఉన్నారు?
చాలా బాగా అనిపించింది. అలంకరణ చాలా బాగుంది. ఇట్లా నిజంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఇది ఇక్కడ వచ్చిన యువకులు, ఆ మహాలక్ష్మి లాగా తయారైన అమ్మవార్లు కూడా అందరూ సంతోషంగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు.